ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు. మంచి రోజులు తప్పకుండా వస్తాయి మనకు. మనకేమి ఉద్యమాలు కొత్త కాదు, అరెస్టులు కొత్త కాదు, నిర్బంధాలు ఈ ప్రాంతానికి కొత్త కాదు. అనేక నిర్బంధాలు చూసినాం. వామపక్ష ఉద్యమాల్లో నిర్బంధాలు చూసిన గడ్డ ఇది. తెలంగాణ ఉద్యమంలో చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా నిర్బంధాలు చూసిన గడ్డ ఇదే లెక్కన మనకు. తప్పకుండా పోరాడదాం. మనం అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా మనది ప్రజల పక్షం. ప్రజల పక్షాన్ని నిలబడి మనం కొట్లాడదాం. ఇక మా విజయం ఉన్నది. ఆ రోజుల్లో సర్పంచ్గా మన పెంబర్తి సర్పంచ్గా ఆ రోజుల్లోనే జైలుకు పోయిన ఉద్యమకారురాలు. అంటే ఒక మహిళ అయి ఉండి ఆ రోజుల్లో గొర్రెను రైలు పట్టాల మీద పెట్టి జైలుకు పోయింది, సర్పంచ్ అయింది, జెడ్పీటీసీ అయింది, మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా అయింది. సో అట్లా ఎంతో ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర ఈ ప్రాంతానికి ఉంది. మీ యాదగిరిరెడ్డి గారు పద్మమ్మ మాట్లాడింది. ఈ ఈడ జనగామ చౌరస్తాలో ఓ రోజు నిరాహార దీక్ష శిబిరం జరిగితే నేను వరంగల్కి వెళ్ళి వచ్చాను. కూర్చుంటే ఓ దుమ్ము దుమ్ము చేసాం. ఒక దమ్ము ఎటు కూసుకపోయింది మనం ఆ రోజు వేద లొల్లి లాఠీ చార్జ్ జనగామ చౌరస్తాల అరెస్ట్ చేసి జీపులు వేసుకొని బచ్చన్నపేట పట్టుకుపోయారు. ఆడోగాని మనం టవర్ ఎక్కింది. ఆయన పేరు ముస్లిం లీడర్ జావిద్. ఆయన పోయి టవర్ ఎక్కింది, హరీష్ అన్న దిస్తావా దించామని ఇదే కళ్ళు నన్ను జల్దీ పెట్టింది. సో అట్లా ఎన్నో పోరాటాలు చేసినటువంటి ప్రాంతం ఈ జనగామ ప్రాంతం.